చంద్రబాబు చేతగానితనం వల్లే ఇలా జరిగింది. జగన్ వివాదాస్పద వ్యాఖ్యలు. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యమే. ముంపు బాధితులను ఆదుకోవడం లేదు. టీడీపీ కూటమి ప్రభుత్వ తీరు దారుణం. సీఎం చంద్రబాబు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఫ్లడ్ కుషన్ లేకుండానే వరద ఉధృతి. కనీసం ఎగువ డ్యాంల నుంచి నీటిని తగ్గించలేదు. అర్ధరాత్రి వేళ బుడమేరులో పదకొండు లాక్లు ఎత్తేశారు. కనీసం ప్రజలను అలర్ట్ కూడా చేయలేదు. ముంపు ప్రాంతాల్లో వైకాపా అధినేత వైఎస్ జగన్ పర్యటన. కృష్ణానది రిటైనింగ్ వాల్ ప్రాంతంలో పరిశీలన. సో విజయవాడ నగరంలో కొన్ని చోట్ల దాదాపు నడుం లోతు నీళ్ళలో సైతం స్వయంగా నడిచిన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ వరద బాధితులను వ్యక్తిగతంగా కలుసుకున్నారు. వారి కష్టాలు, వారికి అందిన సాయాన్ని కూడా ఆరా తీశారు. తిండి నీరు లేక రెండు రోజులుగా తాము నానా ఇబ్బంది పడుతున్నామని, కనీసం పట్టించుకున్న వారు లేరని, ఎక్కడికైనా వెళ్ళిపోదామంటే కనీసం బోటు కూడా ఏర్పాటు కాలేదని విజయవాడ నగర బాధితులు అయితే గోళ్లు వెలబుచ్చుకుంటూ ఉన్నారు. వారి బాధలు విన్న వైఎస్ జగన్ వారికి ఓదార్పునిచ్చారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మీడియాతో మాట్లాడుతూ ఇవి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని ఆరోపించారు. విజయవాడ మునిగిపోవడానికి కారణం మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని మాజీ ముఖ్యమంత్రి జగన్ అయితే అన్నారన్నమాట. అంటే చంద్రబాబు చేసిన వల్లే ఈ వరద అయితే వచ్చిందని చెప్పేసి, చంద్రబాబు వల్లే ఈ వరద వచ్చిందని చెప్పేసి ఆయన అయితే అంటున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మిగిలిన వారు అయితే అంటున్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.